హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు పల్లెటూరు అమ్మాయి పార్ట్ ట్వంటీ. చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. జానకిరామయ్య గారితో ఫోన్ మాట్లాడి బయటికి వచ్చిన రంజిత్ ఆ తర్వాత తన చైర్లో కూర్చొని సైలెంట్గా వర్క్ చేసుకుంటున్న రమ్య వైపు ఒకసారి తేరపార చూశాడు రంజిత్. ఎప్పుడు లక్ష్మీదేవిలా నిర్మలంగా ఉండే రమ్య మొహం చూడగానే మనసు తేలిక అయింది రంజిత్కి. రంజిత్ రమ్య వైపు చూసి ఒక కన్నింగ్ నవ్వు నవ్వి, నాకు రాత్రిలో నిద్ర లేకుండా చేసి నువ్వు ప్రశాంతంగా వర్క్ చేసుకుంటున్నావా? చూడు నిద్రలో కూడా నన్నే కలవరించేలా ఎలా చేస్తానో అని మనసులో అనుకుని పవన్కు కాల్ చేసి, పవన్ నాన్సీని నా క్యాబిన్కి రమ్మను అన్నాడు. ఫోన్లో రంజిత్ చెప్పింది విన్న వెంటనే చేసే పని ఆపేసి రంజిత్ వైపు చూసింది రమ్య. ఏంటి అలా చూస్తున్నావు అంటూ కళ్ళు ఎగరేశాడు రంజిత్. రెస్ట్ రూమ్ యూజ్ చేసి వచ్చారు, హ్యాండ్స్ వాష్ చేసుకోకుండా వచ్చేశారే అని అడిగింది రమ్య. దొంగ బయటపడవు కదా అనుకుని సారీ మర్చిపోయా అని వెళ్ళి హ్యాండ్స్ వాష్ చేసుకుని వచ్చి తన సీట్లో కూర్చున్నాడు రంజిత్. కాసేపటికి మే I coming sir అని డోర్ అవతల అమ్మాయి గొంతు. వచ్చేసిందా ఇది అని రమ్య మనసులో అనుకుంటే రంజిత్ మాత్రం ఎంతో క్యూరియాసిటీగా కమిన్ నాన్సీ అన్నాడు. రంజిత్ ఆ మాట అనడం ఆలస్యం, మినీ స్కర్టులో ప్రత్యక్షమైంది నాన్సీ. ఎల్కేజీలో కొన్నావంటే ఆ డ్రెస్సు అంత చిన్నగా ఉంది అని మనసులో అనుకుంది రమ్య. సార్ పిలిచారంట రంజిత్ ముందు వయ్యారాలు ఒలకబోస్తూ అడిగింది నాన్సీ. యా, చూడాలనిపించి, I mean నిన్న హెల్త్ బాలేదు అన్నావు కదా, ఎలా ఉందో చూద్దామని గట్టిగా గాలి బయటికి వదిలాడు రంజిత్. వావ్, మీరు నా కోసం ఆలోచించారా సార్ అంది మెలికలు తిరుగుతూ. హా అదే హెల్త్ బాలేదన్నావు కదా, అయినా అలా నిల్చొనే మాట్లాడుతున్నావేంటి, హెల్త్ బాలేదన్నావు కదా కూర్చో అని రంజిత్ అనేసరికి వెంటనే రంజిత్ ముందు చైరులో కూర్చుంది నాన్సీ. వెళ్ళి ఒళ్ళో కూర్చోలేకపోయావా అంటూ తనని చూసి మూతి తిప్పుకుంటున్న రమ్యను రంజిత్ చూడనే చూశాడు. రంజిత్ నాన్సీ ఏం చేస్తున్నారు అని ఒక కన్ను వాళ్ళపై వేసి ఉంచింది రమ్య. టేబుల్ మీద ఉన్న రంజిత్ అరచేతులను నాన్సీ చేతిలోకి తీసుకొని, సార్ ఏంటి మీ చేతులు ఇలా కందిపోయాయి అని అడిగింది నాన్సీ. నాన్సీ ఇది గోరెంటాకు అన్నాడు రంజిత్. అంటే ఏంటి సార్ అని అంటుంది నాన్సీ. అబ్బా ఏమి కులుకుతున్నావే, ఇవేమీ నాకు రాకే కదా మీ ఆటలు సాగుతున్నాయి, అయినా ఆయన ఎలా పోతే నాకెందుకు అనుకుంది రమ్య. ఓహో నీకు తెలియదా, ఇదేంటో నాకు కూడా నిన్ననే తెలిసిందిలే, ఇది చేతికి పెట్టుకుంటే ఎర్రగా పండుతుంది అన్నాడు రంజిత్. సార్ ఇలాంటి పిచ్చి పిచ్చివి రాసుకుంటే మీ స్కిన్ ఏమవుతుంది సార్ అంది నాన్సీ. దానికి రంజిత్ హూ అంటూ రమ్య వై రమ్య వైపు చూపిస్తూ కళ్ళతో సైగ చేశాడు రంజిత్. నాన్సీకి కూడా ఆయన సైగ అర్థమైనట్లు ఓహో ఓకే అని తల ఊపింది Nancy. Ramya if you don't mind Pavan దగ్గర ఒక ఫైల్ ఉంది తీసుకొస్తావా అని అడిగాడు రంజిత్.
అమ్మో అంటే నన్ను పంపించేసి మీ ఇద్దరు ఇక్కడ నో అసలు జరగనివ్వను అని మనసులో అనుకుని కొంచెం కూర్చున్న చోటు నుంచి లేచి రంజిత్ దగ్గరికి అంటే బాగా దగ్గరగా వచ్చి నాన్సీ చేతిలో ఉన్న అతని చేతిని తన చేతిలోకి తీసుకొని అది ఆ టేబుల్ మీద ఉన్న బజర్పై పెట్టి ప్రెస్ చేసి ఇది నొక్కితే క్లర్క్ వస్తాడు, తనకి చెప్పండి అని రంజిత్ చేయి వదిలేసింది. రమ్య ఒకసారి తన చేయి పట్టుకునేసరికి స్వర్గపు అంచుల వరకు వెళ్ళిపోయిన రంజిత్ మళ్ళీ ఆ చేతిని వదిలేసరికి ఒక్కసారిగా అక్కడి నుంచి కింద పడ్డట్టు అనిపించింది రంజిత్కి. రాక్షసి అని మనసులో అనుకుని రమ్య మీ బావకి ట్రాన్స్ఫర్ విషయం చెప్పావా అన్నాడు మళ్ళీ. వామ్మో వీళ్ళిద్దరూ పెద్ద ప్లాను వేశారు కానీ రంజిత్ అలాంటి వాడా? ఆయనేమో కానీ ఇది మాత్రం పక్కా అదే టైపు అని నాన్సీ వైపు చూసి హా చెప్పాను అని వెళ్ళి తన చైరులో కూర్చుంది రమ్య. ఆహా అప్పుడే వదిలేస్తాను అనుకున్నావా నిన్ను, ఉండు అని మనసులో అనుకుని తన కుడికన్నుపై చేయి పెట్టి నలుపుతూ అమ్మా అన్నాడు రంజిత్. దాంతో రమ్య కంగారుగా లేచి రంజిత్ దగ్గరికి వెళ్ళే లోపే అయ్యో సార్ ఏమైంది ఎంతో లాలనగా రంజిత్ మోహాన్ని చేతిలోకి తీసుకొని అడిగింది నాన్సీ. దొంగ మొహందానా, చుంచు మొహందానా, అయ్యో దేవుడా దీన్ని తిట్టడానికి కూడా నాకు బూతులు కూడా రావే, ఎందుకు నేర్పించలేదు స్వామి అని రంజిత్ నాన్సీల భాగోతం చూసింది. నాన్సీ కంట్రోల్ సార్ నలకబడినట్లు ఉంది అంటూ చేతితో ఆ కన్ను ఎర్రగా రుద్దేస్తుంటే నాన్సీ పట్టుకుని సార్ అలా రబ్ చేయకండి నేను చూస్తాను అని రంజిత్ చేతులు తీసి మెల్లగా రంజిత్ కంట్లో ఊదింది నాన్సీ. నాన్సీ ఇంకా మంటగా ఉంది అంటూ మళ్ళీ చేతిని కంటి దగ్గరికి తీసుకొచ్చాడు రంజిత్. నాన్సీ రంజిత్ చేతిని పట్టుకుందాం అనుకునేలోగా ఇంకో చెయ్యి అతని చేతిని ఆపింది. బట్టలు వేసుకునేది ఒళ్ళు కప్పుకోవడానికి, విప్పుకోవడానికి కాదు. అయినా ఇంతింత బట్టలు వేసుకోవడం కాదు, కంట్లో నలక తీయడం కూడా రావాలి. వెళ్ళు వెళ్ళి వర్క్ చూడు అని అనగానే నాన్సీ బయటికి వెళ్ళిపోయింది. బాగా కుళ్ళుకుంటున్నావా లోపల? నువ్వు ఆ కిరీటిగాడిని బాబా పాలకోబా అంటే నాకు ఇలాగే ఉంది అని మనసులో అనుకుని హా మంట అన్నాడు రంజిత్. ఉష్ ఆగండి నేను చూస్తున్నా కదా అని రంజిత్ కన్ను తెరిచింది రమ్య. కానీ రంజిత్ రమ్యతో ఆడుకోవాలని బాగా అనుకున్నాడు కదా, కావాలనే కన్ను సరిగా తెరవలే తెరవకుండా మండుతుంది రమ్య, నీకు రాకపోతే ఆ నాన్సీని పిలువు అన్నాడు రంజిత్. ఆ మాట ఎక్కడో కాలింది రమ్యకి. ఆఫీసులో పెద్ద మొనగాడిలా అందరినీ కంటి చూపుతో బెదిరిస్తారు, కంట్లో ఇంత నలకపడితే తట్టుకోలేరా, ఆగండి అని రంజిత్ని కసిరి రంజిత్ కన్ను పూర్తిగా తెరిచి మెల్లగా రంజిత్ కంట్లో ఊదింది రమ్య. రమ్య అంత దగ్గరగా ఉంటే ఆ ఫీల్ చాలా అద్భుతంగా ఉంది రంజిత్కి. ఇలాగే ఉండిపోవా నాతో అని మనసులో అనుకున్నాడు రంజిత్. రమ్య మళ్ళీ ఇంకోసారి రంజిత్ కంట్లోకి ఊది పోయిందా అని అడిగింది. హా అని రంజిత్ తల ఊపాడు. కన్ను చూడండి ఎలా ఎర్రగా అయిపోయిందో అని తాను నాస్కిన్ తీసి కంటికి ఆయా పెట్టింది. బొట్టు పెట్టుకునే మనిషి చిన్నగా పెట్టుకోవాలి, ఏదో వీరతిలకం దిద్దినట్టు పైనుంచి కిందికి రాసుకోకూడదు అని అదే నాన్స్కిన్తో రంజిత్ నుదుటిపై ఉన్న బొట్టును క్లీన్ చేస్తూ చెప్పింది రమ్య.
రమ్యని అంత దగ్గరగా చూసేసరికి రంజిత్ మనసు కోరుకున్న కోరికను ఆపలేక అమాంతం రమ్యని మీదికి లాక్కొని తన పెదవులు బంధించాడు రంజిత్. అనుకోని పరిణామానికి రమ్య ముందు షాకైనా తర్వాత తనకి కూడా తెలియకుండానే తన చేతుల్ని రంజిత్ చుట్టూ బంధించింది. రమ్య కూడా తన అంగీకారం తెలిపేసరికి ముద్దుల్లో ఇంటెన్షన్ పెంచాడు రంజిత్. రమ్య కూడా రంజిత్ ఇచ్చే ఆ తీయటి ముద్దును స్వాగతిస్తూ రంజిత్ మీద చుట్టూ చేతులు మెడ చుట్టూ చేతులు పెనవేసి ఇంకా గట్టిగా అదుముకుంది. దేవుడా, ఇది కల కాకుండా చూడు అని రంజిత్ మనసులో అనుకుని రమ్య చేతుల్ని ముద్దాడి రమ్య నడుము మడతల్లో ఒక ముద్ర వేశాడు. జరగబోయేది ఏంటో గ్రహించిన రమ్య రంజిత్ని ఆపడానికి ట్రై చేసింది. బట్ రమ్య వల్ల అసలు కాలేదు రంజిత్ని ఆపడం. ఇంతలో దబేలున తలుపు తెరిచిన చప్పుడు వచ్చేసరికి ఇద్దరు దూరం జరిగారు. సో సారీ సార్ ఎదురుగా ఉన్న పవన్ తడబడుతూ అన్నాడు. ఇడియట్, లోపలికి వచ్చే ముందు డోర్ నాక్ చేయాలనే మేనర్స్ తెలియదు అంటూ పళ్ళు నూరాడు రంజిత్. అంటే తలుపులు మూసే అంత రిలేషన్ మీ ఇద్దరి మధ్య లేదు కదా అని అనగానే పవన్ మాట పూర్తిగా గుచ్చుకున్నాయి రంజిత్కి. ఓకే సార్, నేను వెళ్తాను, మీరు కంటిన్యూ చేయండి అని పవన్ వెళ్తుంటే అంతా చెడగొట్టాక ఇంకేంటి కంటిన్యూ చేసేది అని అనుకుని అక్కర్లేదు, ఎందుకు వచ్చావో చెప్పి చావు అన్నాడు రంజిత్. అది ఈ ఫైల్ మీద మీ సిగ్నేచర్ అంటూ రమ్య వైపు చూశాడు. పవన్ చూపులకు ఇబ్బంది పడుతూ చేతులు నలుపుకుంది రమ్య. ఏయ్, అటు చూస్తున్నావేంటి, ఇటు చూడు అని రంజిత్ గద్దించేసరికి పవన్ రంజిత్ వైపు చూశాడు. రంజిత్ ప్రొఫైల్ చెక్ చేస్తుంటే రంజిత్ నేను ఇంటికి వెళ్తా అంది రమ్య. రంజిత్ వద్దు అనకుండా సరే డ్రైవర్కి కాల్ చేస్తున్నా నువ్వు వెళ్ళు అని తన ఫోన్ తీశాడు రంజిత్. మారు మాట్లాడకుండా అక్కడి నుంచి బయటికి వచ్చి గట్టిగా ఊపిరి పీల్చుకొని గబగబా అడుగులు వేస్తూ కిందికి వచ్చేసింది రమ్య. రమ్య వెళ్ళిన తర్వాత పవన్ రంజిత్ ఫేస్ వైపు చూస్తూ సార్ లిప్స్టిక్ మార్క్ అంటూ చూపించాడు. నాకు తెలుసులే నువ్వు వెళ్ళు ముక్తసరిగా చెప్పేసరికి పవన్కి అక్కడ ఉండడం ఆరోగ్యానికి హానికరమని ఆలోచించి అక్కడి నుండి బయటికి వచ్చేశాడు. పవన్ వెళ్ళిన తర్వాత రంజిత్ తల పట్టుకొని నీకు ఆ తొందరేంటిరా, ముందు వెనక ఆలోచించకుండా తన ఇష్టమేంటో తెలుసుకోకుండా ఇప్పుడు రమ్యకి కోపం వచ్చి వెళ్ళిపోతే తాతయ్య కూడా లేదు ఇంకా తాతయ్య కూడా లేడు ఇంకా ఆపడానికి. ఎంత కష్ట ఎంత ఇష్టపడితే మాత్రం అలా తన ఇష్టం తెలుసుకోకుండా పశువులా బిహేవ్ చేస్తావా? ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఎలా ఫేస్ చేస్తావో తనని అని తలపట్టు కూర్చున్నాడు రంజిత్. సాయంత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత లంకా దహనమే అనిపిస్తుంది. అయినా ఏదైతే అదయ్యింది. చేతులు కాలాక ఆకలు పట్టుకుని ఏం లాభం అనుకున్నాడు. ఇంటికి వెళ్ళాక తన పరిస్థితి ఏంటో నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.